అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దీపం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. దీపానికి మన సనాతన ధర్మంలో విశేషమైన స్థానం ఉంది. దీపాన్ని జ్యోతిగా, పరబ్రహ్మ స్వరూపంగా, మనోవికాసానికి, ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. దీపం వెలిగించడం ద్వారా ప్రదేశం భిన్నమైన శక్తితో నింపబడి జ్ఞానాన్ని ప్రజ్వలింపజేస్తుంది అని అంటారు. దీపం వెలిగించడం ద్వారా కాంతి మాత్రమే కాదు, ఒక ప్రత్యేకమైన శక్తి కూడా మనలో ప్రజ్వలింపజేస్తుంది. అదేవిధంగా దీపం జ్ఞానానికి సంకేతం. దీపాన్ని సేవిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని, దీపం పాప ప్రక్షాళన చేస్తుందని, దీపానికి ఒక అద్భుతమైన శక్తి ఉందని శాస్త్రవచనం. ఇక దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి దీపారాధన చేస్తాము. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపంగా భావించి వెలుగుతున్న వత్తి ప్రకాశాన్ని ఇస్తుంది. చీకటిని చీల్చుకుంటూ కాంతిని ప్రసరింపజేస్తుంది. దీపంలో దేవతలు, వేదాలు ఉన్నాయని, దీపారాధన వలన శాంతి, ఆనందం కలుగుతుందని అంటారు. ఇంట్లో వెలిగించే దీపం వలన కాంతి, అందం, మానసిక ప్రశాంతత కలిగేలా చేస్తుందని మన పెద్దలు చెబుతారు. ముఖ్యంగా మన సనాతన ధర్మంలో పూజాది కార్యక్రమాలకు దీపం, దీపారాధనకు విశిష్ట స్థానం ఉంది. పండగలు, పర్వదినాల్లో మాత్రమే కాదు, ప్రతిరోజు దీపారాధన మన నిత్యకృత్యం అవుతుంది. అందుకే దీపాన్ని జ్యోతిగా, పరబ్రహ్మ స్వరూపంగా, మనోవికాసానికి, ఆనందానికి ప్రతీకగా భావిస్తారు. చీకటి నుంచి వెలుగులోకి దారి చూపే దీపానికి విశేష ప్రాముఖ్యత ఉంది. వాస్తవానికి దీపం అనే పదం రెండు అక్షరాలు అయినప్పటికీ దీని అర్థం మాత్రం ప్రత్యేకమైనది. దీపం అంటే శాంతి, శ్రేయస్సు, సంపద. దీపం అంటే ప్రకాశం. దీపం జీవితంలో ఒక భాగం కనుక ప్రతిరోజు దీపం వెలిగించడం వల్ల జీవితంలో సుఖశాంతులు లభిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదని మన పెద్దలు చెబుతారు. అలాగే ప్రతి కార్యక్రమం లేదా పూజా కైంకర్యాలను దీపం వెలిగించడం ద్వారా ప్రారంభిస్తాము. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే అంటూ దీపాన్ని వెలిగిస్తూ, దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకి కూడా ప్రతిరూపం. అందుకే పూజ చేసే ముందుగా దీపం వెలిగిస్తాము. దేవుడిని ఆరాధించడానికి ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తున్నామని అర్థంతో దీపాన్ని వెలిగిస్తాము. అన్ని ఉపచారాలు చేయలేకపోయినా కనీసం ధూపం, దీపం, నైవేద్యం తప్పనిసరిగా చెయ్యాలని అంటారు.
మూడు ఒత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను అంటూ ఆ పరమాత్మనికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నామని, అదేవిధంగా భయంకరమైన నరకాన్ని నుంచి కూడా రక్షించే దివ్య జ్యోతికి నమస్కరిస్తున్నామని అర్థంతో దీపానికి నమస్కరించి, అదేవిధంగా ఈ మూడు వత్తులకి ముల్లోకాలకి సత్వ రజ తమో గుణాలకి త్రికాలాలకి సంకేతంగా భావిస్తారు. దీపం ప్రాణానికి ప్రతీక అని, అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తాము. దీపం వెలిగించడం యజ్ఞానికి సమానమైనదిగా దీపంలోని నూనె దేవతలకు ఆవిర్భాగంగా చెందుతుంది. ఇంటిలో ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుందని, పుణ్యాన్ని ప్రసాదిస్తుందని, కర్మని తొలగిస్తుందని, దైవానుగ్రహాన్ని అనుగ్రహిస్తుందని అంటారు. జీవితంలో ఏర్పడే అడ్డంకులను తొలగిస్తూ ఒకే ఒత్తుతో దీపం విజయాన్ని ప్రసాదిస్తుందని, రెండు ముఖాలతో దీపం దంపతుల మధ్య అన్యోన్యతను పెంచుతుందని, మూడు ఒత్తులతో దీపం పుత్రదోషాలను తొలగిస్తుందని, నాలుగు ఒత్తులతో దీపం సంపదను ప్రసాదిస్తుందని, అదేవిధంగా ఐదు ముఖాలతో దీపం అష్ట ఐశ్వర్యాలను చేకూరుస్తుందని, కుటుంబంలో ఐక్యతను ఇస్తుందని చెబుతారు. ఈ ఐదు ముఖాలతో దీపాన్ని వెలిగించడం వల్ల వివాహ అడ్డంకులు కూడా తొలగిపోతాయని, పుణ్య ఫలాలను ప్రసాదిస్తుందని శాస్త్రవచనం. కనుక ఎంతో ప్రాముఖ్యత, ఎంతో పవిత్రత, ఎంతో మహిమ కలిగిన ఈ దీపం, ఓ దీపారాధన విశిష్టతను తెలుసుకొని పాటించడానికి ప్రయత్నిద్దాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.